ఉగాది పండుగ అంటేనే ప్రత్యేకత. మన తెలుగువారి క్యాలెండర్ ఇయర్ ప్రారంభమయ్యేది ఈ రోజు నుంచే. ఉగాదికి ఎన్ని పిండి వంటలు చేసినా ఉగాది పచ్చడికే ప్రాధాన్యత. పచ్చడి స్వీకరించేటప్పుడు చదువుకోవాల్సిన శ్లోకం వీడియో చివరిలో పెడతాను. ఉగాది రోజు ఈ శ్లోకం చదువుకుంటూ పచ్చడిని ప్రసాదంగా భావించి స్వీకరించండి. ముందుగా ఉగాది పచ్చడికి గల ప్రాధాన్యతను తెలుసుకుందాం. వసంత ఋతువుతో ప్రారంభమైన ఉగాది ఆ రోజు నుంచి సూర్యతాపం పెరుగుతూ ఉంటుంది. ఈ సూర్యతాపాన్ని తట్టుకునేందుకు మనకు ఔషధంలా పనిచేసేదే ఈ ఉగాది పచ్చడి. ప్రకృతితో మమేకమైనవే మన హిందూ పండుగలు. ఆధ్యాత్మిక కోణంతో అంతర్లీనంగా ఆరోగ్య పుష్టిని కలిగించేవే మన పండుగలు. పండుగల రారాజు ఉగాది. షడ్రుచుల సమ్మేళనంతో కూడిన ఉగాది పచ్చడి గురించి తెలుసుకుందాం. ఉగాది పచ్చడి అనేది జీవితంలోని అనుభవాల్ని సూచిస్తుందని పెద్దలు చెప్తారు. అందులో వేసే ఒక్కొక్క రుచికి జీవితంలోని ఒక్కో భావానికి ప్రతీక అని చెప్తారు. అందుకే ఉగాది పచ్చడిలోని షడ్రుచులు అంటే ఆరు రుచుల అర్థం తెలుసుకుంటే జీవిత పరమార్థం అర్థమైనట్టేనని పెద్దలు చెప్తారు. మన జీవితం సాఫీగా ముందుకు సాగాలంటే ఈ ఉగాది పచ్చడిలో అంతరార్థాన్ని మనం ఫస్ట్ తెలుసుకుందాం. మనం ఉగాది పచ్చడిలో వినియోగించే పదార్థాల్లో మొదటిది బెల్లం. ఇది నోటికి తీపిని అందించడమే కాకుండా జీవితంలోని తీపిని గురించి కూడా చెప్తుంది. జీవితంలో సంతోషం, విజయాలు ఉంటాయి. అవి దక్కినప్పుడు వాటిని ఆస్వాదిస్తూ కృతజ్ఞతతో ముందుకు సాగిపోవాలి. ఆనందకరమైన క్షణాలను ఇతరులతో పంచుకొని ఆ ఆనందానుభూతిని పంచుకోవాలి. తర్వాత ఉగాది పచ్చడిలో ఖచ్చితంగా వాడాల్సింది వేప పువ్వు. ఇది జీవితంలో ఎదురయ్యే బాధలు, కష్టాలు, దుఃఖాలకు గుర్తు. మనిషి జీవితంలో కష్టాలు అత్యంత సహజం. తీపిలాంటి సంతోషకరమైన సందర్భాలతో పాటు చేదులాంటి బాధలు ఉంటాయని దీని అర్థం. అందుకే ఎలాంటి బాధలు, కష్టాలు ఎదురైనా కుంగిపోకుండా ముందుకు సాగాలనేదే అంతరార్థం ఇందులో ఉంది. తర్వాత ఉగాది పచ్చడిలో పులుపు కోసం చింతపండును ఉపయోగిస్తాము. ఈ పులుపు రుచి కాసేపటి తర్వాత చికాకుగా అనిపిస్తుంది. నోరు చిల్లులు పడిపోయినంత బాధ అనిపిస్తుంది. జీవితంలో ఒడిదుడుకులు, కష్టనష్టాలు వచ్చినప్పుడు వాటిని భరించలేక అసహనానికి గురవుతూ ఉంటాము. సమస్యలపై విసుగు, చికాకు వచ్చేస్తూ ఉంటుంది. ఇలాంటప్పుడే సహనంతో, ఓర్పుతో భరిస్తూ నిరుత్సాహపడకుండా ముందుకు సాగాల్సి ఉంటుంది. ఈ విషయాన్ని ఉగాది పచ్చడిలోని పులుపు సూచిస్తుందని పండితులు చెప్తారు.
తర్వాత కారం. ఉగాది పచ్చడిలో కారం కూడా వినియోగిస్తారు. ఇది కోపానికి నిదర్శనం. జీవితంలో మనం కోపగించుకోవటం, ఇతరుల కోపానికి గురి కావడం కూడా సహజం. ఇలాంటి పరిస్థితుల్లో సంయమనం కోల్పోకూడదని ఇక్కడ అంతరార్థం. అంతేకాకుండా కఠిన పరిస్థితులకు ఇది సంకేతం. ఎలాంటి పరిస్థితినైనా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉండాలనేదే ఇది కారం కలపడంలో సూచిస్తుంది. తర్వాత ఉప్పు. ఉప్పు లేని పప్పు చప్పగా ఉంటుందని చెప్తారు. ఉప్పు ఉత్సాహానికి, ఆసక్తికి నిదర్శనం. కూరలో ఎన్ని ఉన్నా ఉప్పు లేకుంటే దాన్ని తినటానికి ఎవ్వరి ఉత్సాహపడరు, ఆసక్తి చూపించరు. అదేవిధంగా జీవితంలోనూ కొత్త కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఆసక్తి చూపుతూ ఉత్సాహంగా ముందుకు సాగిపోవాలనేదే ఆ అంతరార్థాన్ని ఉప్పులో ఉంటుందని పెద్దలు చెప్తారు. అందుకే ఉగాది పచ్చడిలో ఉప్పు వేస్తారు. తరువాత వగరు. మామిడి పిందెని వాడతాం మనం ఉగాది పచ్చడిలో. దీని అంతరార్థం ఏంటంటే సవాళ్లకు పర్యాయపదంగా మనము వగరుని సూచిస్తారు. జీవితంలో చాలాసార్లు సవాళ్ళు ఎదుర్కోవలసి వస్తుంది. అలాంటప్పుడు యుద్ధరంగం లాంటి జీవితంలో సమరశంఖం పూరించాలే తప్ప పారిపోకూడదని ఈ రుచి తెలుపుతుందట. ఎలాంటి కఠిన సవాళ్ళైనా ఎదిరించి గెలుపు బాటలో సాగిపోవాలని ఈ వగరు మామిడి అదే సూచిస్తుంది. ఇలా ఈ ఆరు రుచుల అంతరార్థాన్ని అర్థం చేసుకుంటే ఎవ్వరైనా జీవితంలో తొణకకుండా బెణకకుండా ముందుకు సాగుతారని పెద్దలు చెప్తారు. అందువల్ల రాబోయే ఉగాది పర్వదినం వేళ అందరూ తప్పకుండా ఉగాది పచ్చడి స్వీకరించాలని, అందులోని అంతరార్థాన్ని కూడా అందిపుచ్చుకొని ముందుకు సాగాలనేదే ఈ ఉగాది పచ్చడి యొక్క అంతరార్థం అన్నమాట. అయితే ఇప్పుడు ఉగాది పచ్చడి స్వీకరించేటప్పుడు మనం ఒక శ్లోకాన్ని చదువుకొని స్వీకరించమని పెద్దలు చెప్తారు. ఆ శ్లోకం శతాయుర్వజ్రదేహాయ సర్వసంపత్కరాయ చ సర్వారిష్ట వినాశాయ నింబకం దళభక్షణం. దీని అంతరార్థం ఏంటంటే వేపపూతతో కూడిన ఉగాది పచ్చడిని స్వీకరించడం వల్ల దేహం వజ్ర సదృశమై సర్వారిష్టాలు తొలగిపోతాయని, నూరేళ్లు సుఖంగా జీవిస్తారన్నది ఈ శ్లోకం యొక్క అంతరార్థం. మనము షడ్రుచుల సమ్మేళనంగా ఉగాది పచ్చడిని తయారు చేయటం ఆనవాయితీగా వస్తోంది. అయితే ఉగాది ప్రాశస్త్యాన్ని గురించి చెప్పే శ్లోకం ధర్మసింధు గ్రంథంలో ఈ రకంగా ఉంది.
ఆబ్దౌదౌ నింబకుసుమం శర్కరామ్ల ఘృతైర్యుతం భక్షితం పూర్వయామేస్య తద్వర్షం సౌఖ్యదాయకం అని. అంటే ఉగాది నాడు వేపపూత, బెల్లం, చింతపండు, నెయ్యితో కూడిన పచ్చడిని తింటే రాబోయే ఏడు అంతా సౌఖ్యంగా సాగిపోతుందని దీని అర్థం. అయితే మనకి నెయ్యి వాడటం అనేది మనకి ఈ మధ్యకాలంలో తెలియదు. ఇది గురువుగారి యొక్క ప్రవచనంలో నేను విని మీకు చెప్తున్నాను. అది విన్న తర్వాత నుంచి నేను నెయ్యి కూడా కొంత యాడ్ చేయటం అనేది నేను తెలుసుకున్నాను అనమాట. అంటే దీని వెనక ఏదో ఆయుర్వేద రహస్యం అయితే ఉండి ఉండవచ్చు. ఎందుకంటే మనకి ఉగాది పచ్చడి అనేది ఒక బూస్టర్ డోస్ లాంటిది. మనవన్నీ ప్రకృతి పండుగలు. ఈ ప్రకృతి పండుగలను అనుసరించి మనం పాటిస్తే అన్ని ప్రతి ఒక్కటి కూడా మన ఆరోగ్యం చాలా పుష్టిగా ఉంటుంది. పూర్వకాలంలో అందరూ అన్ని పండుగలను చెప్పిన సంప్రదాయ పద్ధతి అనుసారంగా వాళ్ళు వ్యవహరించేవారు కాబట్టి వారు చాలా పుష్టిగా ఉండేవాళ్ళు అనేది మనం గ్రహించాలి. ఉగాదికి మనం ఈ వేపపువ్వు పచ్చడిని ఏదైతే స్వీకరిస్తామో అది మనకి రాబోయే ఏడాదంతా బూస్టర్లా పనిచేస్తుంది. అందుకనే పూర్వకాలం రోజులో ఎవ్వరూ ఏ బూస్టర్ డోసులు వాళ్ళు వేసుకోలేదు, వాళ్ళు చాలా ఆరోగ్యంగా ఉన్నారు. అయితే మనం ఇంత తెలుసుకుని ఈ విజ్ఞానం ఇంత డెవలప్ అయినప్పుడు మనం దీన్ని పక్కన పడేయద్దు. మన ప్రాచీన ఆయుర్వేదం అంతా వైద్య విజ్ఞానం అది. కాబట్టి మనం దాన్ని అనుసరిస్తూ మన ముందు తరాలకి దీన్ని మనం ఫార్వర్డ్ చేయాల్సిన అవసరం మన చేత ఎంతైనా ఉంది. కాబట్టి ఉగాది శుభాకాంక్షలతో మరో మంచి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. స్వస్తి.